కాసుల పేరు అంటే మన తెలుగు వాళ్ళకి ఒక ఎమోషన్ ఉంటుందండి. C B J Gold and Diamond Chandanagar branch నుంచి ఫైవ్ బ్యూటిఫుల్ ట్రెడిషనల్ కాసు మాలాస్ చూపిస్తున్నాను. సో చాలా లైట్ వెయిట్లో మంచి క్రియేటివ్గా ఉన్నాయండి. గోల్డ్ పాలిష్తో చూపిస్తున్నాను. ఇది ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్లో ఉంది. మనకి పైన వచ్చేసి ఇలా పికాక్ షేప్ తీసుకొని పోటా రూబీ అండ్ గోల్డ్ బాల్తో హైలైట్ చేసి కిందంతా కూడా కాసు అనేది ఇలా ఇచ్చారండి. ఈ నగ పెట్టుకుంటే ఇలా ఉంటుంది. మీకు ఇది ఎల్లో గోల్డ్ పాలిష్ వద్దు, ఏదైనా యాంటిక్ పాలిష్ కావాలి, నక్షి పాలిష్ కావాలి అంటే కూడా మార్పించుకోవచ్చు. సో ఇక్కడ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. సిబీజే గోల్డ్ అండ్ డైమండ్స్ చందానగర్ బ్రాంచ్లో ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కింద విఏ ఛార్జెస్ స్టోన్ ఐటమ్స్ మీద flat thirty percent discount, non stone item plain item ఉంటాయి కదా దాని మీద అయితే forty percent discount. Full Ashadham month మొత్తం కూడా రన్ చేస్తున్నారు. సో ఈ ఇక్కడ ఇక్కడే కాదు సిబీజే డైమండ్స్ సో ఈ బ్రాంచ్లోనే కాదండి, కేపీహెచ్పి కూకట్పల్లి బ్రాంచెస్లో కూడా లైక్ కేపీహెచ్పి ఉంచుంచు. సో చందానగర్ బ్రాంచ్లోనే కాకుండా కేపీహెచ్పి అమీర్పేట బ్రాంచెస్లో కూడా ఈ particular offers applicable. So next ఇది వచ్చేసి ట్రెడిషనల్గా మనకి ఒక టిపికల్ తెలుగు కాసుల మాల ఎలా ఉండాలో కాసుల పేరు అలా ఉందండి. పైకి ఇలా ఎంబోజ్ అవ్వకుండా మనకి ఫ్లాట్గా కాసు పైనే వర్క్ వచ్చేసి ఉంటుంది. ఇది వచ్చేసి మీకు solid design fifty nine grams around ఆరు తులాల్లో వస్తుంది. ఇలా ట్రెడిషనల్ మోడల్ ఇది ఇంకా. అండ్ ఇది ఒకటి లైట్ వెయిట్ కాన్సెప్ట్లోని మనకి పైన పీకాక్ డిజైన్ అండి, కిందేమో లక్ష్మీ అమ్మవారి కాసు fifty seven point six fifty eight గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో ఇది కూడా traditional design, fifty six and half అంటే ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్లో వస్తుందండి. పైన పోటా రూబీస్ వచ్చేసాయి మీకు. అండ్ ఇదొకటి పైన మ్యాంగో షేప్లో పీకాక్ డిజైన్, కిందేమో లక్ష్మీ అమ్మవారు. కాసులో కూడా ఆ లైన్స్ అది చాలా డిఫరెంట్గా కొంచెం యూనిక్గానే ఉంది. గ్రామ్స్ వైజ్ చూస్తే ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. నగ పెట్టుకుంటే లుక్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది.